నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు అరటికాయ కొబ్బరి పొడి. అరటికాయ వేపుడులో కొబ్బరి పొడి వేసి చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి వేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనకు కావాల్సిన అరటికాయలు, నేనైతే ఒకే ఒక పెద్ద అరటికాయ తీసుకున్నానండి. అది సన్నగా క్యూబ్స్ లాగా ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలు, మరి పలచగానే కాదు. తాలింపు సిద్ధం చేసుకోవాలి. దీని మసాలా పొడి కోసం అండి ఒక స్పూన్ శనగపప్పు, కొద్దిగా ధనియాలు, కొంచెం జీలకర్ర, రెండు అంగుళాలు మూడు అంగుళాలు ముక్క కొబ్బరి, అది పచ్చి కొబ్బరి అయినా పర్లేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి పొడి ప్రిపేర్ చేసుకోవాలి. శనగపప్పు ఒక స్పూన్, ధనియాలు పావు స్పూన్, జీలకర్ర చిటికెడు, ఒక ఎండుమిరపకాయ, నాలుగు ఎండు కొబ్బరి ముక్కలు వేసి పొడి మెత్తని పొడి కొట్టుకోవాలి. అదే ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, కొద్దిగా మినప్పప్పు నాలుగు వేగిన తర్వాత చిటికెడు ఇంగువ, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ముందుగా మనం క్యూబ్స్ లాగా సిద్ధం చేసుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇది ఫ్రై అండి, ఫ్రై ఐటము. మీకు మడి వంటలకి, ఉల్లి వెల్లుల్లి తినలేని రోజుల్లో డీప్ ఫ్రై ఇష్టం లేకుండా ఇలా టేస్టీగా చేసుకోవచ్చు. అన్నిటికీ డీప్ ఫ్రైలు తిని తిని ఉంటాం కదా, ఇలా షాలో ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ కాస్త చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో జరగాలండి, లేదంటే లోపల వరకు వేగదు అరటికాయ, పై పైన వేగిపోయి లోపల పచ్చిగా ఉంటుందన్నమాట. వీలైతే ఒక్క నిమిషం మూత పెట్టుకోండి. ఎప్పుడైతే మూత పెడతామో ఆవిరికి లోపల వరకు కూడా మగ్గుతుందన్నమాట. ఇవి మెత్తగా పొడి కొట్టేసుకోవాలి. మీకు పచ్చి కొబ్బరి అందుబాటులో ఉంటే ముందు పప్పులన్నీ గుండ కొట్టుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి, అది కూడా బాగుంటుంది. ఇలా ఎండు కొబ్బరి టేస్ట్ వేరు, పచ్చి కొబ్బరి టేస్ట్ వేరు. ఈ పొడి ముందుగా చేసి కూడా మనం డబ్బాలో పెట్టుకోవచ్చండి. అది కొన్ని కొన్ని కూరలకు వాడుకోవచ్చు. ఆ పొడి ఉట్టిగా అన్నంలో కూడా బాగా మెత్తగా కొట్టుకుంటే కొబ్బరి పొడి అన్నంలో కూడా టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఆ పొడిలో కూడా చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి.
అప్పుడే రుచి ఇంకా బాగుంటుంది, కారం కారంగా. ఇది వేగిపోయిందండి. మీకు ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఈ వేపుడు మటుకు అరటికాయ ఇలా నిమిషంలో మగ్గిపోతుంది. మరీ ఎక్కువ పొడి వేసుకోకండి, కరెక్ట్గా ఎంతైతే సరిపోతుందో అంత వేసుకోండి. కాస్త ఎక్కువ కొట్టించుకుని పక్కన వదిలేసుకోండి. మొత్తం కలిసిన తర్వాత ఒక్క స్పూన్ ఆయిల్ పైనుంచి వేయండి. ఇలాంటి పొడి కూరకి మన అన్నంలో కూడా ఆయిల్తో కలిపి తింటే టేస్ట్ బాగుంటుంది. అలా ఒక్కొక్కరు కలుపుకోలేరు కాబట్టి పైన ఒక్క స్పూన్ ఆయిల్ టాపింగ్ దానికి వాడుకుంటే ముక్కకి పొడి పడుతుందండి. అందుకు పైన ఆయిల్ వేసుకోవటం. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి.